ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. టేకులపల్లి గ్రామ శివారులో జాతీయ రహదారిపై ఓ కారు అదుపుతప్పి రోడ్డు సైడ్ మూడు పల్టీలు కొట్టి వరి పొలాల్లోకి దూసుకెళ్లి బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న నలుగురికి గాయాలయ్యాయి. ఖమ్మం నుండి ఓ కుటుంబం కార్లో లంకసాగర్ లో జరుగుతున్న ఫంక్షన్ కు వెళ్తుండగా మార్గ మధ్యలో రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఇద్దరు మహిళలకు తీవ్ర గాయాలు కాగా మరో ముగ్గురు స్వల్పంగా గాయపడ్డారు. క్షతగాత్రులను హుటాహుటిన స్థానికులు పెనుబల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఆ తరువాత మెరుగైన చికిత్స నిమిత్తం ఖమ్మంలోని హాస్పటల్ కు తరలించారు. ప్రయాణ సమయంలో కారులో ఇద్దరు చిన్నారులతో పాటుగా నలుగురు ఉన్నారు.
కారు పోయి మైదానం కన్నా గుంజుకోవడం.